వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 12 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 18 అక్టోబర్ 2025 శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, అష్టమ చంద్రగురుడు యొక్క సంచారం, దశమంలో కేతు యొక్క సంచారం, ఏకాదశ రవి శుక్రులు, ద్వాదశంలో బుధకుజుడు యొక్క సంచారం. ఇంకా వృశ్చిక రాశి వారి ఈ వారంలో ఏది తలపెడుతున్నప్పటికీ కూడా విపరీతమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక అర్ధాష్టమ రాహు సంచారం వల్ల ప్రయాణాలు అధికమవుతాయి. మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. కుటుంబపరమైన విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. వృత్తి వ్యాపారస్తులకు శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగే వారంగా చెప్పుకోవచ్చు. అయితే లాభస్థిత రవిశుక్రుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ పూర్తి చేస్తారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. దైవిక బలంతో ముందుకెళ్ళడం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ వారంలో వృశ్చిక రాశి వారికి అష్టమంలో చంద్రగురులు, ద్వాదశంలో కుజుని యొక్క సంచారం. ఇకనే చేస్తామన్న ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ కూడా కొంత ఆలస్యం, వచ్చిన డబ్బు కూడా నిలబడలేకపోవటం, ఖర్చు విషయాల్లో అత్యధికమైనటువంటి దుబారా పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి అర్ధాష్టమ రాహు సంచారం వల్ల అనవసర ప్రయాణాలు, అనవసర వ్యవహారాల వల్ల మానసిక అనిశ్చిత పెరుగుతుంది. ప్రతి చిన్న విషయంలో ఈ రాశి వారికి మనోధైర్యంతో, దైవిక బలంతో మీకు స్టెబిలిటీతో ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారాల వారికి శ్రమ అత్యధికంగా ఉండటం, లాభాలు తక్కువగా ఉండటం, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడి, పార్ట్నర్షిప్ విషయాల్లో కొంత ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మీకు దశమకేతు యొక్క సంచారం వల్ల ఎంతో శ్రమ పడుతున్నామండి, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయంటారు. ఇక వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రగురుల సంచారం వల్ల ప్రతి పనిలో కూడా యథేచ్ఛగా ఒత్తిడితో, అంటే వీరు ఒక బలమైన సంకల్పంతో ముందుకెళ్తే తప్ప విజయాలు సాధించుకోలేని పరిస్థితిలో గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ద్వాదశ కుజుడు సంచారం వల్ల real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కూడా ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. రావాల్సిన ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. కోర్టు వ్యవహారాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. వృశ్చిక రాశి వారికి పంచమ శనైశ్వరుడు విద్యార్థులకు చదువు విషయంలో కొంత సానుకూల పరిస్థితులు ఉన్నాయి. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. నూతన వ్యాపారస్తులకు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరంగా కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు వృశ్చిక రాశి వారు. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే కాస్త ఒత్తిడి భారం కలుగుతుంది.
ఔషధ సేవనం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు, అనవసర ఖర్చులు, ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ తీసుకోవటం, కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోవటం ఈ రాశి వారికి వారాంతంలో జరిగేటువంటి శుభవార్తలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు ప్రతిరోజు కూడా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవటం, అలాగే అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవటం, దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం, దుర్గా అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయటం వల్ల మీరు తలపెట్టిన ప్రతి పనిలో కూడా సజావుగా, సానుకూలంగా, ప్రోత్సాహకరంగా చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఓం శ్రీ లలితాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.